దేవుడైన యేసు ప్రభు సిలువలో పలికినటువంటి మూడవ మాట యోహాను సువార్త 19వ అధ్యాయము 26వ వచనం ఒకసారి చదువుకుందాం.
యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిల్చుండుట చూచి, అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను.
చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధ దయగల తండ్రి, నీకు వందనములు, స్తోత్రములు, స్తుతులు ప్రభువా. నాయన, ఇదిగో దేవా, ఈ ఉదయకాల సమయం నుండి ప్రభా నాయన, నీవు శిలువలో ఎంతో వేదన పడుచు పలికిన మాటల్లో ప్రభా మూడవ మాట వివరించుటకు నాకు సమయమును ఇచ్చినందుకు, నీకు ధన్యతను దయచేసినందుకు నీకు వందనములు, స్తోత్రములు, స్తుతులు ప్రభా. నాయన, ఇట్టి కృపను దయచేసినందుకు నీకు వందనములు యేసయ్యా. నాయన, నా ఈ చిన్ని ప్రార్థన ఆలకించి నాయన నన్ను ఈ వాక్యంలో ముందుకు నడిపించమని నాయన యేసు నామమున ప్రభు బ్రతిమిలాడి వేడుకుంటున్నాను పరమ తండ్రి.
ఆమేన్.
Maranatha, Maranatha.
Maranatha,
ఈ అవకాశం ఇచ్చిన అయ్యగారికి Maranatha.
Maranatha.
యోహాను సువార్త 19వ అధ్యాయము 26వ వచనం ఒకసారి చదువుకుని చదవండి ఒకసారి.
యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుండుట చూసి, అమ్మా, ఇదిగో నీ కుమారుడని తన తల్లితో చెప్పెను.
యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యులను దగ్గర నిలుచుండుట చూచి, అమ్మ ఇదిగో నీ కుమారుడు తన తల్లితో చెప్పెను. ఏమని చెప్పాడమ్మా? యేసు ప్రభు అంత బాధలో ఉన్నాడు, అంత వేదనలో ఉన్నాడు. అటువంటి స్థితిలో ఒకవేళ మనకి చిన్న దెబ్బ తగిలిందనుకో, తల్లి వచ్చో లేక తండ్రి వచ్చో, ఏంటి నాన్న దెబ్బ తగిలిందా, ఏది నేను చూస్తాను అని చెప్పి కొంచెం ఇలా చేయి పెట్టి నొక్కింది అనుకోండి, మనం ఏమంటాం? ఏ ఎల్లు అలాగే ఏమంటాం? ముందుగా ఎల్లు, అవతలకి ఎల్లు, ఇక్కడ నొప్పితో బాధపడుతుంటే నేను నువ్వు వచ్చి నాకు నొప్పి వస్తుందా అదా ఇదా అని అడుగుతావా అని కోపడతా ఉన్నాడు. కానీ ఇక్కడ యేసు ప్రభు ఏం చేస్తా ఉన్నాడు? అంత బాధలో ఉంటూ ఇక్కడ సిలువలో పలికినటువంటి 7 మాటలు కూడా ఏంటట? ఇవి మన జీవితానికి ఒక నిదర్శనాలు. ఈ 7 మాటల్ని మనం పాటించాలి. మోషే గారు చెప్పినటువంటి 10 ఆజ్ఞలని ఏ రీతిగా అయితే పాటిస్తూ ఉన్నామో, ఈ సిలువలో పలికినటువంటి 7 మాటలు కూడా డేవిడ్ గారు చెప్పారు. ఏమిటది? క్షమాగుణం గురించి చెప్పారు. ముందుగా మనకేం కావాలి? క్షమాగుణం. రెండవదిగా దాస్బాబు గారు ఏమన్నారు? రక్షణ గురించి చెప్పారు. అయితే మూడవదిగా ఏమంటున్నాడు ఇక్కడ? బాధ్యత.
ఆయనకు ఉన్నటువంటి బాధ్యత ఏంటంటే, తల్లిదండ్రులు మనల్ని ఎంతో కష్టపడి పెంచుతూ ఉన్నారు. కష్టపడి పెంచిన తర్వాత తల్లిదండ్రులు ఏం చేస్తున్నాం? చాలామంది వదిలిపెట్టేస్తున్నారు. తల్లిదండ్రులు భారం. ఈ తల్లిదండ్రులు భారం కాబట్టి ఏమవుతున్నాయంటే, ఇప్పుడు మన ఈ దేశంలో కానీ ఇతర దేశాల్లో కానీ అనాథాశ్రమములు, వృద్ధాశ్రమములు ఎక్కువ అవుతున్నాయి. ఏమవుతున్నాయి? వృద్ధాశ్రమంలో ఎక్కువ అవుతున్నాయి. ఎందుకంటే తన బాధ్యతను మర్చిపోతున్నాడు మనిషి, తన బాధ్యతను మర్చిపోతున్నాడు. కానీ ఇక్కడ యేసు ప్రభు ఏమంటున్నాడు? తన బాధ్యతను మర్చిపోకుండా ఆయన వెళ్ళిపోతున్నాడు. ఆయనకి ఈ లోకంలో ఇక్కడ ఏమంటున్నాడు? తన బాధ్యతను నెరవేర్చుకుంటున్నాడు. తన బాధ్యత ఏంటి? తల్లిని తండ్రిని విడిచిపెట్టకూడదు. అయితే ఇక్కడ తల్లికి ఏం చెప్తున్నాడు? అక్కడ తను ప్రేమించినటువంటి శిష్యుణ్ణి మరియు తల్లి ఒక చోట నిలబడుట చూచి అక్కడ సిలువలో బాధపడుతూ ఏమంటున్నాడు?
అమ్మా, ఇదిగో నీ కుమారుడని తన తల్లితో చెప్పెను.
చదవండి. అమ్మా, ఇదిగో నీ కుమారుడని తన తల్లితో చెప్తున్నాడు. అంటే కుమారుడి బాధ్యత కూడా అక్కడ నెరవేరుస్తూ ఉన్నాడు యేసు ప్రభు వారు. అయితే అక్కడ ఒక విషయం ఏంటంటే, యోహాను సువార్తలో, క్షమించండి, మత్తయి సువార్త 15వ అధ్యాయము 4వ వచనం ఒకసారి చదవండి.
తల్లిదండ్రులను ఘనపరచుమనియు తండ్రినైనను తల్లినైనను దూషించువాడు తప్పక మరణము పొందవలెననియు దేవుడు సెలవి.
తల్లిదండ్రులను ఘనపరచమనియు తండ్రినైనను తల్లినైనను దూషించువాడు తప్పక మరణము పొందవలెనని దేవుడు సెలవిస్తున్నాడు. ఒకవేళ తల్లిదండ్రులు వాళ్ళు ఏంటంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కళ్ళు అంటారు. అప్పుడప్పుడు నేను కూడా మా నాన్న అన్నాను అనుకోండి, ఏమన్నానంటే, నువ్వు ఏమి సంపాదించావు, మాకేమి ఇచ్చావు, ఏమి ఇచ్చాడు? ఈ విషయానికి నేను ఒక కథ విన్నాను. ఏంటంటే, ఒక అడుక్కునేవాడు దేవుడిని తిడతా ఉన్నాడట, దేవుడా నువ్వు నాకేమి ఇచ్చావని. అయితే ఒక రాజు వచ్చాడు అక్కడి నుంచి. రాజు ఏమంటున్నాడు? నీ కాలు ఇచ్చేయి, నీకు 10,000 ఇస్తాను. అంటే అప్పట్లో 10,000 అనుకోండి, ఇప్పుడు 10 కోట్లది. నీ కాలు ఇచ్చే నేను 10,000 ఇస్తాను అన్నాడు. అతను అంటున్నాడు, అబ్బాయి నేను ఇవ్వను, నా కాలు ఇస్తే నేను ఎలా నడవాలి అంటే, నీ చెయ్యి ఇచ్చే అన్నాడు. అబ్బాయి నా చెయ్యి ఇవ్వడం కూడా కుదరదు అంటున్నాడు. అలా ప్రతి పార్ట్ను అడిగాడు ఆయన. అడిగితే ఏమంటున్నాడు అంటే, నేను ఏది ఇవ్వను అన్నాడు. అంటే ఆ పార్ట్లన్నీ కలిపితే 1,00,000 రూపాయలు అయినాయి అనుకోండి. అంటే దేవుడు ఏమిచ్చాడా అతనికి అడుక్కోవడానికి? అంటే అడుక్కుంటున్నాడు. ఎందుకు అడుక్కుంటున్నాడు? తనకి ఇచ్చిన దాన్ని సద్వినియోగం చేసుకోవడం రాక అడుక్కుంటున్నాడు అనమాట. ఇప్పుడు మన తల్లిదండ్రులు కూడా మనకి ఏమిచ్చారు? జన్మనిచ్చారు.
వాళ్ళు పెంచి పోషించారు. ఒక్కొక్కసారి పిల్లలు ఏం చేస్తూ ఉంటారు? తల్లి కరెక్ట్ భోజనాన్ని కూర్చున్నప్పుడు ఏడుస్తూ ఉంటారు. ఆమె ఆకలి మీద ఉంటుంది. ఆకలి మీద ఉన్నప్పుడు ఏం చేస్తారు? ఏడుస్తూ ఉంటారు. అంటే అక్కడ ఏం చేస్తుంది ఆ తల్లి? అన్నం మానేసి చేయి కడుక్కుని వచ్చి బిడ్డకు పాలిస్తుంది. అంటే ఇంతకన్నా మనకి ఏమి కావాలి చెప్పండి? అయితే అంత చేసిన తల్లిదండ్రులు మనం ఏం చేస్తా ఉన్నాం ఇక్కడ? ఇంకా చదవండి అమ్మా.
తల్లిదండ్రులను ఘనపరచుమనియు తండ్రినైనను తల్లినైనను దూషించువాడు తప్పక మరణము పొందవలెనని.
దూషించువాడు తప్పక మరణం పొందుతాడు. ఒకవేళ వీళ్ళు ఏం చేశారు? మనకు ఆస్తి ఇవ్వలేదు, అంతస్తు ఇవ్వలేదు, నీకు కాళ్ళు ఇచ్చాడు, చేతులు ఇచ్చాడు, ఏమిచ్చారు మనకి? పెంచి పెద్ద చేసి సంపాదించే తెలివి, బుద్ధి, జ్ఞానం అన్నీ కూడా ఇచ్చారు. ఇంతకన్నా ఏమన్నా ఇవ్వాలా? అయితే మాకు ఏమి ఇవ్వలేదండి, మేము ఏం పెట్టి చూడాలండి, మేము ఏం పెట్టి పోషించాలండి, వాళ్ళని మేము ఎందుకు చూస్తామండి అంటారు. అయితే ఇక్కడ ఈ సిలువలో పలికినటువంటి మాట ఏమిటంటే అది నీ బాధ్యత. ఏంటంటే మన బాధ్యత అది. తల్లిని తండ్రిని చూడటం బాధ్యత. అయితే ఇక్కడ ఆ బాధ్యత ఎక్కడి నుంచి ఉంది? ఇది ఈరోజు ఏమి కొత్తగా రాలేదు. మోషే ఆజ్ఞల్లో 10 ఆజ్ఞలు రాశారు కదా, 10 ఆజ్ఞల్లో 4వ ఆజ్ఞ కూడా ఏంటట? తల్లిదండ్రుల్ని సన్మానించాలి, తల్లిదండ్రుల్ని సన్మానించాలి.
తండ్రిని సన్మానం.
చదవండి ఒక్కసారి నిర్గమకాండము 20 అధ్యాయము.
నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో,
అమ్మ నిర్గమకాండము 20 అధ్యాయం 12వ వచనం.
నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానింపుము.
నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించిన దేశంలో దీర్ఘాయుష్మంతుడు అవునట్లు ఎవరిని సన్మానించాలి? నీవు పుట్టిన ఈ లోకంలో దీర్ఘాయుష్మంతుడు అవ్వాలంటే ఎవరిని సన్మానించాలి? తల్లిని తండ్రిని సన్మానించాలి. ఒకవేళ నీవు తల్లిని తండ్రిని సన్మానించలేదనుకోండి, ఏం జరుగుతుంది అక్కడ? మీరు సామెతల్లోకి రండి చెప్తాను. సామెతల గ్రంథము 19వ అధ్యాయము 26 వచనం చదవమ్మా.
తండ్రికి కీడు చేసి తల్లిని తరిమివేయువాడు,
తండ్రికి కీడు చేసి తల్లిని తరిమివేయువాడు అవమానమును అపకీర్తిని కలుగజేయువాడు.
తల్లిని తరిమివేయువాడు అవమానమును అపకీర్తిని కలుగచేయువాడు. నా కుమారుడా, తెలివి పుట్టించు మాటలు నీవు మీరగోరితివా?
నా కుమారుడా, తెలివి పుట్టించు మాటలు నీవు మేరగోరితే. ఏంటంట? నీవు తెలివి పుట్టించే మాటల్ని విడిచిపెట్టి ఏం చేస్తున్నావు నీవు? నీ తల్లికి తండ్రికి తరిమి వేసి కీడ్చే అవమానం పరుస్తా ఉన్నావు.
తరిమివేస్తా
ఇంకా అక్కడ 17లో ఒకసారి రండి అమ్మా, 17:25, సామెతల గ్రంథము 17:25.
బుద్ధిహీనుడగు కుమారుడు తన తండ్రికి దుఃఖము తెచ్చును.
బుద్ధిహీనుడగు కుమారుడు తన తండ్రికి దుఃఖం తెస్తాడంట. ఈ బుద్ధిహీనుడు ఏం చేస్తాడు? ఎంతసేపు వీడి జలసాలు వీడియే, వీడి ఆనందం వీడిదే. ఇక్కడ తల్లిదండ్రులకి ఆయన ఎంతో కష్టపడి, ఆయన ఒక 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు కష్టపడి ఒక గోడ కట్టుకుంటాడు. గోడ అంటే ఏంటో తెలుసా? గోడ అంటే గోడ ఇది కాదండి, పరువు ప్రతిష్ట అనే ఒక గోడ కట్టుకొని ఆ గోడ చుట్టూ కంచిగా కట్టుకుంటాడు. దాన్ని ఏం చేస్తూ ఉంటాడు ఈ బుద్ధిహీనుడు? ఈ బుద్ధిహీనుడైన కుమారుడు ఏం చేస్తాడు చెప్పండి? దాన్ని గోల కొడతాడు. గోడ అయితే గోల కొడతాడు, దడైతే నిప్పెట్టేస్తాడు. ఏమంటారు? అంటించేసి కాలిపోద్ది అనమాట. కానీ ఇక్కడ యేసు ప్రభు వారు ఏమంటున్నారంటే, అంత బాధలో ఉండి అంత వేదనలో ఉండి కూడా నీ తండ్రిని తల్లిని సన్మానించాలంటున్నారు. ఒకవేళ మనం సన్మానించకుండా ఉంటే, ఇంకా అక్కడ చూడండి 20:20లో చదవండి అమ్మా, సామెతల్లో ఉంది.
తన తండ్రినైనను తల్లినైనను
తన తండ్రినైనను తల్లినైనను దూషించు వాని దీపము కారి చీకటిలో ఆరిపోను.
దూషించు వాని దీపము కారు చీకటిలో ఆరిపో.
కారు చీకటిలో ఆరిపోద్దంటే ఏమైపోతుంది? వీడి జీవితం అగాధంలోకి నెట్టబడుతుంది. కారు చీకటిలో ఆరిపోయినప్పుడు ఒక లైట్, ఒక బండి మీద వెళ్తా ఉన్నాం, మేము బండి మీద వెళ్తా ఉన్నాం, మన అయ్యగారు మేము ఆంధ్ర వెళ్తుంటే లైటు డిమ్ అవుతుంది అనమాట. ఆ ఎదుటుగా వచ్చే లైట్లు మా ఫోకస్ అసలు ఏంటంటే మాకు కనబడతలేదు. అలాంటిది మాకు లైట్ ఉండి మా కళ్ళు కనబడతలేదు. ఇక్కడ ఏమవుతుంది అంటే, ఇది ఆత్మీయంగా ఆలోచించండి. లైట్ అంటే ఈ లైట్ కాదు, లేకపోతే మనం దారిలో వెళ్ళే కారు లైట్ కాదు, వీధి దీపం కాదు. ఇక్కడ ఏమంటున్నాడు ఒకసారి చదవండి అమ్మా వచ్చిన మళ్ళా.
తన తండ్రినైనను తల్లినైనను దూషించు వాని దీపము కారు చీకటిలో ఆరిపోవును.
తన తండ్రినైనను తల్లినైనను దూషించు అని దీపము కారు చీకటిలో అంటే అర్ధాయుషు. ఒక్క మాటతో చెప్పాలంటే అర్ధాయుషు. ఏదో అంటారు కదా ఒక్కొక్కసారి, ఏమంటారు అది? ఈడు అర్ధాయుషుగాడండి, ఎప్పుడు పోతాడో తెలదు. ఎందుకంటే వాడు చేసే పనులన్నీ అటువంటియే. ఏం చేస్తాడు? ఒక్కటి కూడా మంచి పని చేయడు. వెనకున్న తల్లిదండ్రులకు మంచి పేరు తేడు. పోనీ స్నేహితులు ఉన్నారు అంటే ఆ స్నేహితులకు మంచి పేరు తీసుకురాడు. అటు చదువు చెప్పే గురువు గారు ఉన్నారంటే ఆ చదువు చెప్పే గురువులకి మంచి పేరు తీసుకురాడు. వీడు ఏం చేస్తాడు? అటువంటి సమయంలో ఆ తల్లిదండ్రులకు ఏమనిపిస్తుంది? వీడు త్వరగా ఏమవుతారు అంటే తల్లిదండ్రులు అలా కూడా కోరుకుంటారా అంటే తప్పని పరిస్థితిలో కోరుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు బాగా ఏం చేస్తా ఉన్నారు, గొడవ, తాగుతున్నారు, వస్తున్నారు, కొడుతున్నారు, తల్లిదండ్రులను చూడలేదు. ఇప్పుడు మరీ కొత్తగా పింఛన్ డబ్బుల కోసమని విన్నారో లేదో మీరు, పింఛన్ వచ్చిందంటే చాలు ఆ తల్లికి ప్రాణం గుప్పెట్లో పెట్టుకుంటుంది. ఎందుకంటే ఎప్పుడు కొడతాడో ఎప్పుడు తిడతాడో, చిన్న కొడుకు వచ్చి కొడతాడో తెలియదు, పెద్ద కొడుకు వచ్చి కొడతాడో తెలియదు. ఇంకొకటి ఆస్తి విషయంలో గొడవలు. వీళ్ళు ఏం చేస్తున్నారు, అదిగో నువ్వు అడిగి పెట్టావు నాకు పెట్టలేదు, నువ్వు అడిగి ఇచ్చావు ఆస్తి నాకు ఇవ్వలేదు, ఇవి ఇలాంటివి అనేకం చేస్తూ ఉంటారు. అయితే అక్కడ మళ్ళీ 20 వచ్చి ఒకసారి చదవండి అమ్మా.
తన తండ్రినైనను తల్లినైనను దూషించు వాని దీపము
దూషించి వాని దీపము కారు చీకటిలో ఆరిపోతుంది.
కారు చీకటిలో ఆరిపోవును.
అయితే 30:11 చదవండి అమ్మ ఒకసారి.
తన తండ్రిని శపించుచు తల్లిని దీవించని తరము కలదు.
ఇక్కడ ఏం చేస్తారు, తండ్రి ముసలోడు అయిపోయాడు అనుకోండి, నాన్న నువ్వు అక్కడ కూర్చో, అంత గౌరవంగా చెప్తారా? నువ్వు అక్కడ కూర్చో గౌరవంగా చెప్తారా అండి, అక్కడ కూర్చోని వెళ్ళి. అయితే తల్లిని ఇక్కడ ఎందుకు అక్కడ మళ్ళీ చదవండి అమ్మ ఒకసారి.
తన తండ్రిని శపించుచు తల్లిని దీవించని తరము కలదు.
శపించుచు ఆ తల్లిని దీవించరు, ఏమి అడగరు, కనీసం ఎలా ఉన్నావమ్మా, అన్నం తిన్నావా, ఆరోగ్యం ఎలా ఉంది అని కూడా అడగని తరం ఇప్పుడు మనం అడుగుతున్నామా అండి? అదే దగ్గర ఉన్నప్పుడు అడగం. దూరం ఎక్కడికైనా వెళ్ళామనుకోండి, ఫోన్ చేసి అమ్మ అన్నం తిన్నావా, ట్యాబ్లెట్లు వేసుకున్నావా, బాగున్నావా నాన్న. ఇప్పుడు దగ్గరుంటే ట్యాబ్లెట్ వేసుకో, ఎప్పుడూ ఒక రోజు కూడా పలకరియం. ఈ తరము ఎలా ఉందట, తల్లిదండ్రుల్ని పలకరించేది లేదు, ఏమి చేసేది లేదు. అక్కడ ఇంకో విషయం 17లోకి రండి అమ్మ, 30 వచనం 17.
తండ్రిని అపహసించి
తండ్రిని అపహసించి
తల్లి మాట విననొల్లని వాని
తల్లి మాట విననోళ్ళని కన్ను లోయ కాకులు.
కన్ను లోయకాకులు పీకును.
ఒకవేళ తండ్రి మాట వింటలేదు, తల్లి మాట వింటలేదు, ఏమవుతుందిలే. చాలామంది అదే అనుకుంటారు. నువ్వు చెప్పావులే, నీకు తెలుసా, నువ్వు 3వ తరగతి చదివావు, నేను 11వ తరగతి చదివాను, లేకపోతే నేను డిగ్రీ చేశాను, నీకేం తెలుసు బయట ఏం జరుగుతుందో. ఏమంటాం మనము? వారు చెప్పిన మాటను స్పీడ్కి వెళ్ళకరా నాన్న, బండి మీద స్లోగా వెళ్ళు, 30-40 వెళ్ళు అంటే లేదు లేదు నేను 80 అయినా కంట్రోల్ చేయగలను. ఎక్కడ దాకా కంట్రోల్ చేస్తావు 80? ఎవరో సడన్గా అడ్డు రానంత వరకు.
ఎవరో సడన్గా ఏ కుక్కో లేకపోతే మనిషో ఏ వెహికలో అడ్డు రానంతసేపు 100 మీద వెళ్ళినా ఏమీ కాదు. అదే నువ్వు 30 మీద వెళ్ళావు అనుకోండి, సడన్గా ఒక మనిషి వస్తే బ్రేక్ వేస్తే నీ చేతుల్లో నీ కంట్రోల్లో ఉంటుంది బండి. కానీ ఇక్కడ మనం ఏం చేస్తాము? తల్లి గనక తండ్రి గనక నీవు నెమ్మదిగా వెళ్ళు నాన్న అంటే అబ్బే. ఇప్పుడు చాలా మందికి యాక్సిడెంట్లు అవుతున్నాయి. ఎందుకు అంటే తల్లిదండ్రుల మాట విననొల్లని వారు ఇలా అవుతుందన్నమాట. వారు ఏం చేస్తా ఉన్నారు? తల్లిదండ్రుల మాట వినడం లేదు. ఆ నూనె చెప్పేదేంటి, నేను ఎంత స్పీడ్గా, మేము నిన్న అయ్యగారు మేము వస్తూ ఉంటే ముగ్గురు పిల్లలు, ఒక్కళ్ళకి కూడా 18 దాటి ఉండవు. ఆ ట్రాఫిక్లో నేను మెల్లిగా తోలుతున్నాను కారు, వాళ్ళు వచ్చి ఎంతో గ్యాప్ లేదండి, ఈ రెండు లారీల మధ్యలోంచి జమ్మంటే వెళ్ళిపోయాడు. అయ్యగారు అదేంటంటాడు, ఏం చేస్తాం అయ్యగారు, మనం ఏం చెప్పగలం, వాళ్ళు వెళ్ళిపోతుంటే అని అంటున్నాం. అయితే అది వెళ్ళినంతసేపు బాగానే ఉంటుంది. అదే తల్లిదండ్రుల మాట కానీ పెద్దవారి మాట కానీ వింటే ఏం చేస్తాం? క్షేమంగా వెళ్ళి క్షేమంగా వస్తాం. ఎందుకంటే వారు మనకు తెలియని విషయాలు చాలా చెప్తారు. ఇప్పుడు కొంతమంది చదువుకున్నాము, మాకు అన్నీ తెలుసు అనుకుంటారు. నేను ఒక చిన్న కథ చెప్తాను. ఏంటంటే సమయం అయిపోతున్నట్టుంది. అది ఏంటంటే ఒక కారు తయారు చేశాడు, ఒక మంచి అందమైన ఒక వాహనం తయారు చేశాడు. దానికి ఏంటంటే బయటికి తీసుకురావాలంటే ఒక 2 ఇంచీలు హైట్ అయింది. అది అందరూ వస్తూ ఉన్నారు, ప్లాన్లు చెప్తా ఉన్నారు, చేస్తూ ఉన్నారు. ఎంతసేపు ఈ టైర్ల కోసం ఆలోచన లేదు వాళ్ళకి. పైన ఏం చేయాలి, దాన్ని ఏం చేయాలి. అతను కారు షోరూమ్ ఆయన ఏమంటాడంటే పైది తీయకూడదు, కారును ముట్టుకోకూడదు. వాచ్మెన్ చూస్తా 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 ఉన్నాడు. చూసి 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 లాస్ట్కి వచ్చి 2 సార్లు వచ్చాడు, 3 సార్లు వచ్చాడు. చెప్తానయ్యా, నేను చెప్తాను ప్లాన్ అని. ఏ నీకేం తెలుసు, ఇంత పెద్ద ఇంజనీర్లు వస్తుంటే నీకు తెలియదు, నీకేం తెలుసు, వీళ్ళకే తెలియట్లేదు, నీకు తెలుస్తుందా అంటే అతను వచ్చి ఏమన్నాడంటే, అయ్యా అయ్యా ఆ గాలన్నా తీసేయండి టైర్లో, లేదా ఓ చిన్న టైర్లన్నా తెచ్చేయండి, దానికి బండి బయటికి వెళ్ళిపోద్ది అన్నాడు. అంటే ఇతను చదువుకున్నాడా చదువుకోలేదా? వీళ్ళు ఎంతసేపు ఆ పైనే ఆలోచిస్తున్నారు, పైనే చూస్తున్నారు, కానీ కింద ఆలోచన లేదు వీరికి. అంటే ఈ మాట నేను ఎందుకు చెప్పాను అంటే, తల్లిదండ్రులు చదువుకోకపోయినా బిడ్డ బాధ్యత వారికి తెలుసు, బిడ్డ బాధ్యత వారికి తెలుసు. వారు ఏమి చెప్పినా మన కోసమే చెప్తారు. అయితే ఇక్కడ ఇంకో విషయం, సామెతల గ్రంథము 28వ అధ్యాయం 6వ వచనం.
వంచకుడై ధనము సంపాదించు వాని కంటే
వంచకుడై ధనము సంపాదించు వారి కంటే
యథార్థముగా ప్రవర్తించు
యథార్థంగా ప్రవర్తించు దరిద్రుడైనా కూడా, అంటే ఏమీ లేకపోయినా కూడా యథార్థంగా ఉన్నాడు.
దరిద్రుడు వాసి.
ఏం చేశాడు? ఇక్కడ మోసం చేసి అది చేసి ధనం సంపాదించేవాడికన్నా దరిద్రుడిగా ఉండి తల్లిదండ్రుల పేరు నిలబెట్టేవాడు ఏంటంట? వాసి. చదవండి ఒకసారి.
యథార్థముగా ప్రవర్తించు దరిద్రుడే వాసి.
యథార్థముగా ప్రవర్తించు దరిద్రుడే వాసి. అంటే దరిద్రుడైనా సరే కానీ యథార్థంగా ఉన్నవాడే మంచోడు. అవినీతిగా సంపాదించి నీ తల్లిదండ్రులు ఎక్కడ కూర్చోబెడతానంటే ఎవరో వచ్చి ఆ తల్లిదండ్రులు ఒక మాట అన్నారనుకోండి, వీడు సంపాదించే దానికన్నా వాళ్ళకి బాధ ఎక్కువైపోతుంది. నీ కొడుకు అలాగంట కదా, నీ కొడుకు ఇలాగంట కదా అన్నారంటే వాళ్ళకి ఈ బాధ ఎక్కువైపోతుంది. అయితే ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే తల్లిదండ్రులను గౌరవించాలి, తల్లిదండ్రుల్ని సన్మానించాలి. ఇక్కడ సిలువలో పలికినటువంటి యేసు ప్రభు వారు పలికినటువంటి మూడవ మాట ఇది ఏంటంటే తల్లి బాధ్యత, తండ్రి బాధ్యత ఏం చేస్తా ఉన్నాడు ఆయన? బాధ్యతను తీర్చుకుంటా ఉన్నాడు. మనము కూడా యథార్థవంతులై మన బాధ్యతను తీర్చుకోవాలి. ఇటువంటి అవకాశం ఇచ్చిన అయ్యగారికి మరనాత దాసయ్య గారికి అందరికీ మాట.